నమస్తే సార్.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయ నాయకులు అందరూ కూడా ఢిల్లీ పయనమవుతున్నారు. మనం చూసాం ఆల్రెడీ chandrababu నాయుడు గారు వెళ్ళారు, వచ్చారు. నిన్న జగన్ గారు వెళ్ళారు, ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నారు. ఇప్పుడు Pawan Kalyan గారు కూడా వెళ్ళబోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఢిల్లీ టూర్కి సంబంధించి రాజకీయ నాయకులు ఏం చెప్తారు?
CMR family mall ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
రాజకీయ నాయకులంతా బోత్ ఉభయ రాష్ట్రాలు ఢిల్లీ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీరు అన్నట్టు ఉన్నట్టుండి చాలామంది పొత్తులు పొడవు ఈ పార్టీల మధ్య అనుకున్న సమయం నుంచి నిన్న వాళ్ళకి పిలుపు వచ్చింది chandrababu నాయుడు గారికి, కలిసి వెళ్తున్నారనేది పాజిటివ్గా మీడియాలో వచ్చింది. అదే సమయంలో Pawan Kalyan గారు కూడా నిన్న సాయంత్రం వెళ్తారని చెప్పి అనుకున్నారు. Pawan Kalyan గారు ఆగిపోయారు. chandrababu నాయుడు గారు హైదరాబాద్ వచ్చారు.
రైట్,
వాళ్ళిద్దరు ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. ఈరోజు సాయంత్రానికి Pawan Kalyan గారు వెళ్తారు, ఢిల్లీలో బీజేపీ పెద్దలతో మాట్లాడుతున్నారని తెలుస్తుంది. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు, ఢిల్లీలో ఉన్నారు.
ఉన్నారు ఆల్రెడీ ఇప్పుడు ఢిల్లీలో.
ఆయన అపాయింట్మెంట్ కోసం ఎప్పటి నుంచి అడగటం, నిన్న అపాయింట్మెంట్ చేయటం, నిన్న అమిత్ షా గారిని కలుద్దాం అనుకున్నాడు. అమిత్ షా గారు అపాయింట్మెంట్ అమిత్ షా గారు దొరకలేదు.
నేను ఇవ్వలేదుగా అమిత్ షా గారు.
ఇకపోతే ఈరోజు పార్లమెంట్లో ఉదయం అనుకున్నారు, యాదృచ్ఛికంగా ఇప్పుడు పార్లమెంట్లో ఆయన ఛాంబర్లో కలిసే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది.
ఎస్, సాధారణంగా ప్రధానమంత్రి మోడీ గారు ఎప్పుడు కూడా మనం చూడొచ్చు, అంటే అపాయింట్మెంట్ ఇవ్వడం, కూర్చుని మాట్లాడడం ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి మనం చూసాం. బట్ ఇప్పుడు పార్లమెంట్కి రమ్మనేసరికి ఎక్కడో కాస్త వైసీపీ శ్రేణుల్లో అభద్రతాభావం ఏర్పడుతుంది.
డెఫినెట్గా ఉంటుంది కదండి, ఉంటుంది కదా. ఇంట్లో కలిసింది వేరు, ఇంట్లో 40 నిమిషాలు సుదీర్ఘంగా మాట్లాడారంటే ఏం మాట్లాడిందో మీకు నాకు తెలియదు కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పొచ్చు. ఇక్కడ పరిస్థితి ఏంటి, సజ్జల గారు ఒకవైపు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వెళ్ళారు అని చెప్పి అంటున్నారు. అంటే ఒకవైపు మనం కూడా చూసాం రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితులు కాంగ్రెస్ నమ్మకూడదు అన్నాడు. అంటే బీజేపీని అకౌంట్ చేర్చుకోవడానికి, టీడీపీతో కలవద్దని చెప్పడానికి చాలా ప్రయత్నాలు విజయసాయి రెడ్డి గారి ద్వారా జరిగింది. కానీ అక్కడ లేదు, అది ద్వారాలు మూసుకుపోయినాయి అనుకోవాలా. ఈ సమయంలో ఇదే సమయంలో చివరి ప్రయత్నంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారనేది చాలామంది అనుకుంటున్నారు. అంటే ఏమనాలి, రాష్ట్ర ప్రయోజనాలు అంటే మరి మీకు తెలుసండి స్వర్ణ గారు, 4.5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రయోజనాలు అంటే స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేకపోయారు? 22 మంది ఎంపీలు, రాజ్యసభలో కలిపి 30 మంది ఎంపీలు ఉన్నప్పుడు మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను ప్రధానమంత్రి ఎవరైనా అన్నప్పుడు అసలు మెడలు వంచారా, తీసుకొచ్చారంటే స్పెషల్ స్టేటస్ లేదు, పోలవరం పూర్తి చేయలేదు, రోడ్లు లేవు, నిధులు లేవు, కాగు నివేదిక ప్రకారం తప్పులు తడక 2.5 లక్షల కోట్ల అప్పుల నుంచి 10.5 లక్షల కోట్లకి వెళ్ళిందంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మనం చూసుకోవాలి. ఇప్పటికిప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు ఈ 2 నెలలు ఏమున్నాయి అంతే కదండి. చివరి ప్రయత్నం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది ఏమంటున్నారంటే ప్రతిపక్షాల ఆరోపణలో కొన్ని కేసులు ఉన్నాయి, 33 కేసులు ఉన్నాయి ఆయన మీద, ఈడీ కేసులు కూడా ఉన్నాయి.
నిన్న మనం మాట్లాడుకున్నట్టు రైట్,
కాబట్టి ఇవన్నీ కూడా రేపు ఆయనకు కూడా తెలుసు. ఇప్పుడు ఒకవైపు survey, mood of the nation India Today సర్వేలో కూడా ఏం చెప్పింది, హ్యాట్రిక్ మోదీ అంటున్నారు, దేశంలో వచ్చే అవకాశం ఉంది.
హ్యాట్రిక్ మోదీ అంటున్నారు కాబట్టి
రాష్ట్రంలో ఏంది పరిస్థితి, 8కే కన్ఫర్మ్ అయిపోయింది వైసీపీ, 17 స్థానాలు ఈ కూటమి Janasena టీడీపీ బీజేపీ కలవకపోతే, యాక్చువల్గా బీజేపీ కూడా కలిస్తే అది 21 స్థానాలకు వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు 4 లేకపోతే 5 స్థానాలు మాత్రమే వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో ఈ యొక్క మొత్తం ఇదంతా జరుగుతుంది ఢిల్లీ కేంద్రంగానే జరుగుతుంది. ఈరోజు chandrababu నాయుడు గారు Pawan Kalyan గారు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన అపాయింట్మెంట్ బట్టి ఈరోజు సాయంత్రం రేపు Pawan Kalyan గారు వెళ్ళిన తర్వాత ఈ మూడు పార్టీల పొత్తు ఉమ్మడి మేనిఫెస్టో 175 నియోజకవర్గాలు 25 ఎంపీల్లో ఈ ఇరువురు మూడు పార్టీలు పంచుకోవటం, ఎవరికి ఎన్ని స్థానాలు అనేది మీడియా ముఖంగానే చెప్తారనేది మనకు తెలుస్తుంది.
ముఖ్యంగా ఇంతవరకు కూడా వైఎస్ఆర్సీపీ డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో బీజేపీకే సపోర్ట్ ఇస్తుంది, సో కేంద్రంతో మంచి సత్సంబంధాలు కలిగి ఉంది అని కూడా మనం చూస్తూనే ఉన్నాం.
అనుకున్నాం.
మొన్న మంత్రులు కూడా చెప్పారు, ఒక మంత్రి కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా సత్సంబంధాలు మెయింటైన్ చేయాల్సిందే అన్నట్టుగా. మరి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ఆ బంధం కాస్త వీడినట్టుగా కనిపిస్తుంది.
డెఫినెట్గా అంటే ఒకటండి, బీజేపీ అమిత్ షా మోడీ వాళ్ళు ఒక క్షణం ఆలోచిస్తే చాలు, ఆ రాష్ట్రం ఎట్లా ఉండాలి, ముందుకెళ్ళాలా లేదా, పొత్తులు వెళ్ళాలా లేదా, కలిసి వెళ్ళాలా, ఏ విధంగా ఆ రాష్ట్రంలో బీజేపీ ఎమర్జ్ అవ్వాలనేది చూస్తారు. ఆ పాయింట్ ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి విశ్వాసమిత్రుడిగా ఎవరిని చూస్తున్నారు ఇక్కడ? Pawan Kalyan చూస్తున్నారు. Pawan Kalyan సీఎం కావాలని బీజేపీ కోరిక. అదే సమయంలో అక్కడ సఫిషియెంట్గా 25 ఎమ్మెల్యేలు 8 ఎంపీలను వాళ్ళు అడుగుతున్నారని చెప్పి తెలుస్తుంది.
రైట్,
అది అన్ని ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఈ మూడు పార్టీలు this is the right time అనేది దక్షిణ భారతదేశాల మీద బీజేపీ దృష్టి పెడతానికి this is the right time అనేది వాళ్ళకి అవగతం అవుతుంది. కాబట్టి ఇప్పుడు నిన్నటిదాకా స్నేహహస్తం అందించారు, అడగకుండానే ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. పార్లమెంట్లో రాజ్యసభలో అన్ని బిల్లులకి వైసీపీ సపోర్ట్ చేస్తుంది.
అవును.
ఒక్క మాట మోదీ గారిని నన్నే అంటే వీళ్ళు ఊరుకోని పరిస్థితి. ఈ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు మోదీ గారి మీద అటాక్ చేస్తారు వైసీపీ వాళ్ళు, చేయాల్సిన పరిస్థితే కదా, అంతే కదా. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల గారు ఉన్నారు.
అటాక్ చేస్తారంటారా, లేకపోతే అటాక్ చేస్తే మనం ఎక్కడ ఇబ్బందికర పరిస్థితులకు నెట్టివేయబడతామని కాముంటారంటారా?
మరి అటాక్ చేయకపోతే మరి నమ్మే పరిస్థితి లేదు కదా, స్పెషల్ స్టేటస్ ప్రజలు నమ్మరు కదా.
ప్రజలు నమ్మరు.
ఇప్పుడు ఎన్ని పారామీటర్స్ రీత్యా ఇక్కడ ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం, ప్రభుత్వ వ్యతిరేకతను అవకాశం తీసుకుందాం అనే ఆలోచనతో Pawan Kalyan గారు ఆ ప్రపోజల్ 2 years క్రితం తీసుకొచ్చారు. ఇప్పుడు టీడీపీతో కలిసి ఇది వ్యూహాత్మక. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలామంది వీళ్ళు కలవరు అనుకున్నారు కదా, టీడీపీ janasena కలవదనుకున్నారు, కలిశారు. బీజేపీ అసలు కలవదనుకున్నారు, బీజేపీ కలిశారు. మొదటి నుంచి కూడా నేను చెప్తుంది బీజేపీ డెఫినెట్గా కలుస్తుందని చెప్పాను. ఇదంతా Pawan Kalyan గారి ప్లాను. బీజేపీ పెద్దలతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటా, chandrababu నాయుడు కూడా సరైన సమయంలో ఆయన తీసుకుని వెళ్ళి కలవటం, ఆయన కూడా 4.5 దశాబ్దాల అనుభవం ఉంది, ఆయన అనుభవం, ఆయనకున్న ఓటు బ్యాంకు, వీళ్ళు కలిస్తే ఈ మూడు పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం స్థాపించే అవకాశం ఉన్నది. అదే సమయంలో సెంట్రల్లో బీజేపీ అధికారంలో వస్తే రాష్ట్రానికి కావాల్సిన దీర్ఘకాలిక సమస్యలు, అమరావతి రాజధాని విషయంలో కావచ్చు, స్పెషల్ స్టేటస్ విషయం కావచ్చు, పోలవరం కావచ్చు, దీర్ఘకాలిక సమస్యలు మోదీ గారితో మాట్లాడే చొరవ Pawan Kalyan గారికి ఉంది, ఎదురుగా అనుభవం chandrababu నాయుడు గారికి ఉంది. కాబట్టి ఆ సమస్యలు తీర్చగల సత్తా వీళ్ళకు ఉందనేది ప్రజల్లోకి ముందుకెళ్తే అది మంచి రిజల్ట్గా వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది.
ఇప్పుడు ఒక వర్షంలో మనం మాట్లాడుకున్నాం, ఇంటి దగ్గర కాకుండా పార్లమెంట్లో అపాయింట్మెంట్ ఇచ్చారు, మాట్లాడాల్సిన పరిస్థితి అని. సో ఒక రకమైన, ఒకవేళ బిజీగానే ఉండి నిజంగానే మోదీ గారు అక్కడ కలిసి మాట్లాడదాం పర్వాలేదు రండి అని పిలిచినా సరే వీళ్ళకి మంచి సంబంధాలు ఉన్నాయని కూడా అనుకోవచ్చు.
డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే కేజ్రీవాల్ గారు కూడా అపాయింట్మెంట్ అడిగి తీస్తారు, మమతా బెనర్జీ కూడా అపాయింట్మెంట్ ఇచ్చారు, నిన్నగాక మొన్న నితీష్ కుమార్ వెళ్ళారు. రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ రాజ్యాంగబద్ధంగా ముఖ్యమంత్రి ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అడిగినప్పుడు డెఫినెట్గా ప్రధానమంత్రి గారు ఇస్తారు. అంతే, ఇచ్చినంత మాత్రాన మోదీ గారు మాకు మేము చెప్పినట్టు వింటాడు, మా జేబులో ఉండాడంటే కుదరదు. అది రాజకీయం రాజకీయమే, ప్రధానమంత్రి వేరు, ముఖ్యమంత్రి వేరు. ఇప్పుడు ఎవరిని ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో, ఏ విధంగా రాజకీయం చేయాలో, సమకాలీన రాజకీయాల్లో బీజేపీకి మోదీ గారికి ముఖ్యంగా అమిత్ షాకు ఉన్నంత చొరవ, వీళ్ళిద్దరూ కౌటిల్య అర్థశాస్త్రం మనం చదువుతాం రాజనీతి గురించి, వీళ్ళిద్దరూ కలిసి మనం ఆలోచిస్తే ఆ కౌటిల్యుడికి మించి తెలివితేటలు వీళ్ళిద్దరికి ఉన్నాయి అనేది మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అవగతం చేసుకోవాలి.
రైట్. ముఖ్యంగా సర్వేల ప్రకారం అయితే హ్యాట్రిక్ కొట్టేది మోదీ సర్కారే అని తెలుస్తున్న నేపథ్యంలో ఇక్కడ మనకి ఏపీలో ఈ సీట్లకు సంబంధించి కాస్త పట్టుగానే ఉంటారేమో అనే వ్యాఖ్యలు కూడా వింటున్నాం.
ఎమ్మెల్యేలు 25 అడిగినా 10 ఇచ్చినా తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఎంపీలు మాత్రం 8 అడుగుతున్నారు. డెఫినెట్గా 6-7 సీట్లు పోటీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఎంపీ స్థానాలు వాళ్ళ ప్రతిదీ కీలకం.
రైట్.
ఇప్పుడు విడిగా పోటీ చేసినా 334 వస్తాయని చెప్పి 304 వస్తాయి అంటున్నారు. ఎన్డీఏ కూటమి కల్పిస్తే 334 అంటున్నారు. మోడీ గారు టార్గెట్ 400 సీట్లు అంటున్నాడు. కాబట్టి ప్రతిదీ కూడా వాళ్ళు అంత తక్కువగా అంచనా వేయలేరు. ఈ మూడ్ ఆఫ్ సర్వే ఇంకా మారే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్కువ సీట్లు వాళ్ళు ఎంపీలు అడిగే అవకాశం ఉంది.
ఇటు తెలుగుదేశం పార్టీ ఒప్పుకునే అవకాశం ఉందంటారా? Pawan Kalyan గారు ఒప్పుకుంటారు కానీ పొత్తులో భాగంగా?
ఇక్కడ ఏంటంటే ఇక్కడ 175 సీట్లు స్వర్ణ గారు ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నాయి? 151 సీట్లు ప్లస్ ఒకటి రాజోల సీటు కూడా ఆయన కలుపుకున్నాడు. 152 ఎవరి చేతిలో ఉన్నాయి? ఇప్పుడున్న అధికార పార్టీ, అవును కదా?
ఓకే.
ఎంపీలు కూడా ఎక్కువ ఎవరున్నాయి? 22, 3 మాత్రం టీడీపీ ఉన్నాయి.
వైసీపీకే ఉన్నాయి.
ఇప్పుడు ఇచ్చేది ఎవరు, పుచ్చుకునేది ఎవరు?
అవును.
రేపు 175 స్థానాలు ఫ్రెష్గా వెళ్ళాలి.
ఓకే.
ఆ 175 ఎవరైనా చేయాలో అనేది ఆలోచనతో వెళ్ళాలండి. వాళ్ళు వీళ్ళే కాదు కదా. ఇప్పుడు మొత్తం జగన్ చేతిలో ఉన్నాయి. ఇప్పుడు మనం 175 స్థానాల్లో కానీ తెచ్చుకోవాలి.
ఆ చేతిలోంచి మన చేతిలోకి తెచ్చుకోవాలి,
తెచ్చుకొని నాకు 100 సీట్లు కావాలని టీడీపీ అడగొచ్చు. మిగతా 75 సీట్లు ఒక 50 సీట్లు Janasena పోటీ చేయొచ్చు. వీళ్ళు 25 అడిగితే 15, 20కి వీళ్ళు కన్ఫైన్ కావచ్చు. కాకపోతే ఎంపీ స్థానాల విషయంలో పట్టు కొద్దిగా గట్టిగా వాళ్ళు 8 అడుగుతున్నారు, 8 అడుగుతున్నారు వాళ్ళు, వీళ్ళు 6 అడుగుతున్నారు.
పట్టుకునే అవకాశం ఉంది.
6 ఇచ్చే పరిస్థితి ఉందా Janasena కంటే? 5, 4 ఇస్తారు. 8 ఇచ్చే పరిస్థితి ఉందా అంటే ఒక 5 స్థానాలకే ఒప్పుకునే పరిస్థితి ఉంది. మిగతా స్థానాలు 10, 12 రిమైనింగ్ టీడీపీ పోటీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఇచ్చేది పుచ్చుకునేది కాదు. కలెక్టివ్గా ఈ 3 పార్టీలు వెళితేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోగలవు అనేది ఇక్కడ మెయిన్ అనేది చూడాలి.
సో అక్కడ ఏం జరుగుతుందా అనేది కాస్త ఇబ్బందికర పరిస్థితి అండ్ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.
అవునండి, thank you అండి.
Thank you so much.